Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఒర్రి అమ్మ ఎట్లా కూలగొడుతురు ఈ అమ్మ, కోట్లు కోట్లు ఈ అమ్మ హైదరాబాద్.
ఏం రో ఏమో చూస్తున్నావు?
అన్నా మొత్తం చూడన్నా ఎట్లా కూలగొడుతురో చూడన్నా, కోట్లు కోట్లు పెట్టి కట్టిండన్న నాగార్జున. N convention చూడు ఎట్లా కూలగొడుతురో చూడు. ఇగో ఇక్కడ చూపిస్తాగు నీకు, ఇంకో ఫోటో చూపిస్తాగు చూడు అన్నా. చూడన్నా ఎట్లా ఏసీలు కూలర్లు మొత్తం లక్షలు లక్షలు కోట్లు కోట్లు పెట్టి కట్టుకున్నా అన్న నాగార్జున.
నీకు ఈడ కూల ఉమ్, ఉమ్. కోట్లు కోట్లు పెట్టి ఖర్చుకుని కరెక్టే. ఎడగట్టిండయ్యా? చెరువు మీద కట్టిండు. అదో పెద్ద అక్రమ కట్టడం.
చెరువు మీద కట్టిండా?
అవును, గోడ చెరువుల సగానికి గోడ కట్టి మూడున్నర ఎకరాలు తీసుకొని మూడు హాళ్ళు కట్టాడు.
ఆహా. ఆ. మరి నోటీసులు ఇవ్వాలిగా అన్న కూలగొట్టేప్పుడు.
అన్ని ఇచ్చిర్రు, కోర్టు కూడా స్టే ఇచ్చింది. ఈయన చెప్పుకొచ్చింది, ట్వీట్ చేసింది ఏంటంటే, కోర్టులో నాకు స్టే ఇచ్చిందని.
ఆ. ఆ.
కోర్టు స్టే ఇచ్చింది ఏంటి?
ఆ.
అక్రమ కట్టడం అయితే కూల్చేయండి, కరెక్ట్గా అన్ని కరెక్ట్గా ఉంటే మాత్రం వదిలేయండి అని చెప్పిర్రు.
ఆ. ఆ.
మొత్తం చూసిర్రు, ఎఫ్టీఎల్లో ఉంది ల్యాండ్, మొత్తం కూలగొట్టి పడేశారు.
ఆ. ఆ.
మొత్తానికి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో పెద్ద పెద్ద బడా నాయకులను ఎవరైతే అక్రమాలు చేసిరో వాళ్ళనైతే ఉచ్చ పోపిస్తున్నట్టు మనకు కనబడుతుంది.
ఉమ్.
ఎగ్జాంపుల్ అయితే మన నాగార్జున గారే.
పోసుకున్నట్టావా మరి?
ఏమో మరి అది తెలియదు.
<chuckles>
అందులో ఉన్న ఫర్నిచర్ అవి తీసుకెళ్ళమని కూడా చెప్పిరంట.
ఉమ్.
చెప్తే కూడా ఏమొద్దు, నాకు ఏ ఫర్నిచర్ వద్దు, ఏదో అని వద్దు అని అన్నాడంటే ఆయనకు ఇంకా నాది కూల్చేసిరు కూల్చేసిరు అనే బాధనే ఉంది తప్ప ఆయన ఎట్లా కబ్జా చేసిండు ఏందనేది అసలు ఇంత కూడా లేదు ఆయనకి.
ఉమ్. ఉమ్. ఆ. ఎట్లా కట్టిరన్న అసలు అది చెరువు మధ్యలో?
అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఇంకా పెద్దోళ్ళతో కుమ్మక్కయిండు, ఏదో చేసిండు, రాజశేఖర్ రెడ్డి గారు పర్మిషన్ ఇచ్చిరంట, వచ్చి కట్టుకున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది.
ఉమ్.
ప్రభుత్వం వచ్చిన పదేండ్లు కూడా మేనేజ్ చేసుకుంటూ వచ్చిండు.
మరి వాళ్ళు ఏమనలేదు?
దాదాపు పది పన్నెండేండ్ల క్రితం కట్టిండు. అది కట్టినప్పటి నుంచి ఈయన అంత వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ వచ్చిండు ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఆ.
మరి దీని గురించేనేమో రేవంత్ రెడ్డి గారు కూడా గెలవంగానే వెళ్ళి కలిసిండు.
ఉమ్.
ఫస్ట్ ఈయన ఇంటికి వెళ్ళి కలిసిండు, బొకే ఇచ్చి, ఇది ఏడగులో కొడతారని భయంతోనేమో ఏమో ఏడేళ్ళు పెడతారో అని చెప్పి పోయి కలిసిండు.
ఆ. బొకే ఇచ్చి ఏమో పుసుక్కుని ఏమో ఆడ వెళ్ళి పెడతారో అని చెప్పేసి కలిసిండు.
ఆయన అవన్నీ ఏం వర్కౌట్ కాలే.
మా మంచి
హైడ్రాని హైడ్రాని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ పని చేసిరు.
ఆ.
పెద్ద పెద్ద వాళ్ళు ఎన్నో అక్రమ కట్టడాలు కట్టారు.
ఆ.
మన తెలంగాణలో పదిహేను వందల చెరువులుంటే సగం మాయమైపోయాయి.
ఆ. <chuckles>
అవి మన వంద రూపాయలు కదా ఏదో ఎవడన్నా దొంగిలించడానికి, సగం చెరువులు లేనే లేవు.
ఆ. తిమ్మికుంట సగం చెరువు మింగిండు.
మింగిండు, సగం మింగిండు, కట్టిండు మొత్తానికి.
ఆ. ఆ.
కట్టిన తర్వాత ఇప్పుడు ఈయన ఏంటంటే నాకు ఎలాంటి నోటీస్ రాలేదు, కోర్టులో ఉంది, కోర్టు ఆల్రెడీ స్టే ఇచ్చింది అనేది ఈయన వాదన.
ఉమ్. హ్మ్. ఉమ్. ఉమ్.
కానీ ఈయన చేసింది మాత్రం తప్పు.
ఉమ్.
ఈయన పెద్ద సెలబ్రిటీ, హీరో, టాప్ హీరోలో ఈయన ఒకడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి వ్యక్తి నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి ఏంది కబ్జాలు చేయమనా?
ఉన్నాడన్న మన ఆదర్శంగా ఉండు. అవును మరి, చెరువు మధ్యలో కట్టాలి, కట్టుకోండి, ఖాళీగా ఉన్న కాడ కట్టుకోండి, ఫంక్షన్ చేసుకోండి అని మంచిగా ఆదర్శంగా ఉండు కదా.
కాదయ్యా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. ఈయనది మొత్తం మూడు హాల్స్ ఉన్నాయి.
ఆ.
ఈయన మూడు హాల్స్లో ఒకటి టూ థౌజండ్ మెంబర్స్ పడతారు, రెండు వేల మంది ఒక దాంట్లో, మూడు వేల మంది ఒక దాంట్లో, ఐదు వేల మంది ఒక దాంట్లో.
ఉమ్. హ్మ్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన ప్లేట్కి ఛార్జ్ ఎంత చేస్తాడు తెలుసా?
ఆ.
ఒక్క ప్లేట్, అక్కడ ప్లేట్ హిజాబే ఉంటుంది.
ఉమ్.
ఒక్క ప్లేట్కి పద్దెనిమిది వందల రూపాయలు నాన్ వెజ్ అయితే పద్దెనిమిది వందలు.
ఉమ్. పద్ పద్దెనిమిది వందలు.
ఎవడన్నా పద్దెనిమిది వందల రూపాయల తిండి తింటాడా?
<chuckles> ఆహా.
ఆ! పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు.
అది కూడా అది కూడా లిమిటెడ్ ఐటమ్స్ అయితేనే.
ఆ!
వెజ్ అయితే పదహారు వందలు పదిహేను వందలు ఉంది.
ఆ!
హ్మ్. ఎవడన్నా వెజ్ పదిహేను వందలు పదహారు వందలు ఐటమ్స్ ఏం తింటాడు చెప్పు ఒక మనిషి?
పద్దెనిమిది
ఆ!
పద్దెనిమిది వందలు ఆదర్శంగా నిలుస్తుండు అందరికి.
హ్మ్. ఆదర్శంగా కాదు. ఇప్పుడు ఆయన జస్ట్ ఆ మూడు ఫంక్షన్ హాల్ల మీద సంవత్సరంలో సగం రోజులు నడిచినా కానీ ఆయన ఇప్పటికి సంపాదించింది ఏంటంటే మూడు వేల ఐదు వందల కోట్లు.
ఆ! ఆ! హ్మ్. మూడు వేల ఐదు వందల కోట్లు.
ఆ, ఈయన ఫుడ్ ఖర్చు, మెయింటెనెన్స్ అవన్నీ తీసినా పదిహేను వందల కోట్లు తీసినా ఈయనకు మిగిలింది మాత్రం రెండు వేల కోట్లు.
ఆ! ఆ! ఆ!
ఉమ్. ఇంకా ఏం తక్కువైందయ్యా ఇట్లా సంపాదించుకుని?
మూడు వేల ఐదు వందల కో కాదు, మూడు వేల ఐదు వందల కోట్లున్న వ్యక్తి తిమ్మికుంట చెరువును మింగాల్సిన అవసరం ఏమొచ్చింది?
మస్తు బిజినెస్లు ఉన్నాయి. ఉమ్. అంటే దాని మీద సంపాదించిన డబ్బు అది, దాని మీద సంపా మూడు వేల ఐదు వందల కోట్లు.
ఆహా! దీని మీద సంపాదించిన డబ్బు మూడు వేల ఐదు వందల కోట్ల. అమ్మని అమ్మ!
ఉమ్. ఈయన హీరోనే, కొడుకు హీరోనే, ఉమ్.
ఆ! ఆ!
ఇద్దరు కొడుకులు హీరోలే.
హ్మ్.
ఉమ్. ఇంకా ఏం తక్కువైందని ఈయనకు? ఇట్లా కబ్జాలు చేసుకొని కట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు.
అవసరం ఏం లేదు.
ఉమ్.
హ్మ్.
కట్టుకుంటే సొంత జాగాలో కట్టుకో, ఎవడొద్దన్నాడు?
ఆ!
ఉమ్. అన్నపూర్ణలో కట్టుకో. అన్నపూర్ణ అంటే లీజ్కి తీసుకున్నారులే, అక్కడ ఈ ఫిలిం ఇండస్ట్రీకి వీళ్ళ నాన్నగారు చేశారు కాబట్టి ఈయనకు దాని మీద అంతా ఏం చేయాల్సినంత రైట్స్ అయితే ఉండవు, వదిలేసాయి.
సరే, అదంటే సెపరేట్ వాళ్ళ బిజినెస్ అది వేరే గాని, తిమ్మికుంటని సగం మింగేసి కట్టాల్సిన అవసరం నాగార్జున గారికి ఏమొచ్చింది?
ఏమో మరి ఏం ఆశపడ్డాడో దీని మీద. అదే మొత్తానికి ఈ అక్రమ కట్టడం గురించి రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఆయన టీడీపీలో ఉన్నప్పుడే ఇది అక్రమ కట్టడం, నాగార్జున మూడు ఎకరాల చెరువును కబ్జా చేసి కట్టుకుంటున్నాడని చెప్పి ఆయన అప్పుడే వినిపించిండు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పుడు ఆయన ఎవరు పట్టించుకోలే.
హ్మ్. హ్మ్.
అది డబ్బున్నోడి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎలాంటి సంస్థలనైనా మేనేజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అసలు అక్రమ కట్టడం కట్టాల్సిన అవసరమే లేదు ఈయనకు.
కానీ నిజ్ ఆ!
హీరోగా సంపాదించాడు, షోలు చేసుకుంటూ సంపాదించాడు, ఇప్పుడు బిగ్ బాస్ హోస్ట్గా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం తక్కువైంది ఈయనకు?
నిజంగా రేవంత్ రెడ్డి మొనగాడన్న. ఇంత పెద్ద వ్యక్తి అక్రమంగా కట్టిన ఫంక్షన్ హాల్‌ని కూడా కూలగొట్టిండు. కానీ ఇదొక్కటే కాదన్న. మునగాడు ఉత్తనే కాడు. ఒకటే కూలగొట్టడానికి మునగాడు కాదు. ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఆక్రమించిన భూమిని కూలగొడితేనే రేవంత్ రెడ్డి అనేటోడు పెద్ద హీరో అయిపోతాడు. అందరికి హీరో అయిపోతాడు.
ఎందుకో ఆల్రెడీ మల్లారెడ్డి కూలు కూల్చిండు, ఇంకా కొంతమంది పొంగులేటి వీళ్ళ కొంతమంది కూల్స్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గనక కూల్చదలుచుకుంటే పెద్ద పెద్ద బడా నాయకులు కాంగ్రెస్లో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, అందరినీ కూల్చాలి.
హ్మ్. హ్మ్.
ఇదే హైడ్రా అదే యాక్టివ్గా పనిచేయాలి.
హ్మ్.
నా నాయకులు వాళ్ళ నాయకులు అపోజిషను అట్లా చూసుకోకుండా ప్రతి ఒక్కరిని అక్రమ కట్టడాలు ఎక్కడుంటే అక్కడ కూల్చివేయాల్సింది.
కూల్చివేయాల్సిందే.
ఇప్పుడు ఓవైసీది ఉంది, ఓవైసీ కాలేజ్ ఉంది, మొత్తం చెరువులనే ఉంటుంది ఆ కాలేజు,
చెరువులనే ఉందా అది?
మొత్తం చెరువులనే.
ఆ!
ఆ కాలేజీని మాత్రం ఖచ్చితంగా కూలగొట్టాలి.
మునిగిపోదా వర్షం వస్తే?
ఇంకా మొత్తం గోడలు కట్టేశారు, మునుగడ మునిగే పరిస్థితి అయితే ఉండదు.
గోడలు. ఆ!
కానీ చెరువులు కబ్జా.
ఆ!
ఇంకా మనం హైదరాబాద్లో పాపులేషన్ పెరుగుతుంది, వాటర్ లేకపోతే బతకలేరు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ సగం మనం మొన్న నోయిడాలో చూసాము, కేరళలో చూసాము, ముంబైలో చూసాము, రెండు సంవత్సరాల కింద హైదరాబాదే చూసాము.
హ్మ్. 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 హ్మ్.
వర్షాలు పడ్డప్పుడు నీళ్లు ఎక్కడ పోవాలో తెలియక ఏంది అసలు గల్లీలలో డ్రైనేజీలు బొంగుతూ మరీ దారుణంగా తయారైంది.
హ్మ్.
ఇవన్నీ అడ్డుకోవాలంటే ఈ అక్రమ కట్టడాలను ఫస్ట్ కూల్చేయాలి, మళ్ళీ చెరువులను యథావిధిగా తయారు చేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
ఇంకా రాను రాను పబ్లిక్ పెరుగుతుంది హైదరాబాద్లో. ఇదే కాకుండా మళ్ళీ ఇప్పుడు కేటీఆర్, నాకు తెలిసి కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా ఎగరబోతుంది.
హ్మ్. అంతేనా? గాలి లేస్తదంటావా?
కరెక్ట్గా కరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు అదే చిత్తశుద్ధితో పనిచేస్తే, కాంగ్రెస్లో కొంతమంది నాయకులు ఉన్నారు,
ఆ! కాదు కాదన్న మరి నా ఫార్మ్ హౌస్ కాదంటుండుగా ఆయన. ఏ అది నా ఫార్మ్ హౌస్ కాదు మా దోస్తు వాళ్ళది కొన్ని రోజులు లీజుకు తీసుకున్నా అంటుండు.
మస్తుగా మస్తు మాట్లాడతారు అబ్బా, నేను కూడా ఉందా మాట్లాడతా, నేను నన్ను దొరుకుతాయా అన్నది కాదే కాదంట.
ఆ! నిజంగా ఆయనదే అంటావా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ అలాదే ఉంటుంది. కాకపోతే బినామీలు ఉంటారు, చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళవి కూడా కూల్చేయాలి.
ఆ! హ్మ్. హ్మ్.
కూల్చేసి రేవంత్
అయితే మరి కొద్ది రోజుల్లో కేటీఆర్‌ది ఫార్మ్ హౌస్ గాలిలో లేవబోతుందంటావు.
లేస్తుంది.
ఆహా!
చాలామంది ఉన్నారు, వాళ్ళందరివి మ్యాక్సిమం కూలగొడతారని చూస్తున్నాను.
ఆ! హ్మ్.
కానీ ఆదర్శంగా ఉండే హీరోలు మాత్రం ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
నాగార్జున గారు కూడా ఇప్పటికీ బాగానే సంపాదించారు, మీకు డబ్బుకేం కుదవలేదు,
<laughs> గట్టినే సంపాదించిండు.
గట్టిగా సంపాదించిండు.
ఆ! దీవి రెండు వేల పదిలో కట్టిండంటే గట్టిగానే కుమ్ముకున్నట్టుంది.
ఆయనకు
ఒక్క ఫంక్షన్ చేస్తే కోటి రూపాయలంట అల్ల. ఒక్క ఫంక్షన్ చేస్తే కోటి రూపాయలంట.
గట్టిగానే అంటే పెద్ద పెద్ద బడా నాయకులు ప్లేట్ ప్లేట్ లెక్క తీసుకుంటారు అనమాట, పబ్లిక్ని బట్టి.
కేటీఆర్, కవితక్క, తవితక్క ఆళ్ళంతా ఇళ్ళనే చీరలు కూడా పంచిర్రంట.
అది
బతుకమ్మ చీరలు అయన్నీ ఇళ్ళనే పంచిర్రంట.
మస్తు చేసారు. అవునవును, ఇప్పుడు టాప్లో ఉన్న ఫంక్షన్ హాల్ ఇది.
ఆ!
N convention అనేది అతిపెద్ద పెద్ద విలువ చేసేది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి సిటీలో మధ్యలో ఉంది, మాదాపూర్లో, మన హైటెక్ సిటీకి దగ్గరలో, కూకట్పల్లికి జస్ట్ ఒక కిలోమీటర్ అంత దూరంలోనే.
హ్మ్. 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 కానీ ఇది కు
బాగానే కట్టాడు, బాగానే ప్లాన్ చేశాడు. కానీ ఇన్ని రోజులు మేనేజ్ చేసినట్టుగా ఇప్పుడు రేవంత్ రెడ్డిని అయితే మేనేజ్ చేయలేకపోయిండు, అయిపోయింది,
మేనేజ్ చేయలేకపోయిండు. కానీ ఇది కూల్చేటప్పుడు ఇటున్న గుండె ఇటు వచ్చినట్టుంది నాగార్జునది.
వచ్చి ఉంటుంది. అందుకనే ట్వీట్లు తప్ప బయట ఎక్కడ కనబడలేదు నాకు.
<chuckles> ఆ! చూడు కళ్ళు పాపం. అదే చూస్తే అసలు చాలా బాధైతుందన్న నిన్ను చూస్తుంటే.
సరే, ఏమన్నా కానీ మొత్తానికి రేవంత్ రెడ్డి గారు ఇలాగే చిత్తశుద్ధితో పనిచేసి హైదరాబాద్లో తన మన అనే భేదం లేకుండా కాంగ్రెస్ నాయకులైనా సరే, బీఆర్ఎస్ నాయకులైనా సరే, ఎవ్వరు అక్రమంగా నిర్మించుకున్నా, ఎవ్వరు చేసిన అక్రమాలనైనా ఇలాగే అరికడుతూ మీరు అందరి అభినందనలు పొందాలని నేను కోరుకుంటున్నా.
పాపం.